అంటే బేసిక్గా అంటే మహిళలు అటు మీడియా రంగంలోకి రావాలన్నా లేదంటే రాజకీయాల్లోకి రావాలన్నా కూడా కొంత ఫ్యామిలీ ప్రెషర్స్ కానివ్వండి, లేదంటే కొంత బయట సొసైటీలో కూడా కొంత ప్రెషర్స్ వస్తూ ఉంటాయి. సో మీ పైన ఏమైనా వచ్చినాయా?
అంటే న్యాచురల్గా మహిళలకు ఏమవుతుంది అని అంటే ఇంటి బాధ్యత ఎక్కువ ఉంటుంది, ఇంటి బాధ్యత ఎక్కువ ఉంటుంది, ఇంట్లో రిస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉంటాయి. సో బయటకు వెళ్ళి పని చేయాలి అని అన్నప్పుడు ఇంట్లో మన ఇంటి బాధ్యతని మనము ఫుల్ఫిల్ చేసుకుంటూ బయటకు వెళ్ళినప్పుడు జనరల్గా ఏమవుతుంది అని అంటే చిన్నప్పటి నుంచి కూడా ఆడపిల్లలు మగపిల్లలు బయటకు వచ్చినంత ఎక్కువగా బయటికి రారు. అంటే ఏదైనా ఆడపిల్లలు ఇంట్లో పెరుగుతారు, మగపిల్లలు బయట పెరుగుతారు.
అవును.
జనరల్గా వీధుల్లో జరిగేటటువంటి ఏ కార్యక్రమం అయినా ఏదైనా కూడా అంటే బయట సొసైటీతో ఎక్కువ అటాచ్మెంట్ అనేటువంటిది మగపిల్లలకు ఉంటుంది.
అవును.
అలాంటి సందర్భాల్లో ఏంటంటే ఆడపిల్లలు బయటికి వెళ్తారు అని అంటే ఎట్లా పోతారో, ఎట్లా చేసుకుంటారో, వీళ్ళతోటి అవ్వాలంటే బయట చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా ఇష్యూస్ హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, వర్క్ ప్రెషర్స్ ఉంటాయి, బయట రకరకాల ఇబ్బందులు ఉంటాయి, ఇవన్నీ కూడా వీళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారా అనేటువంటి భయం సహజంగా కుటుంబాలలో ఉంటుంది. కాకపోతే నాకు ఒక అదృష్టం ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో ఏదైనా పని ఉంటే, రెస్పాన్సిబిలిటీ ఏదైనా బాధ్యత ఉంటే మా నాన్నగారు ఎప్పుడు కూడా నన్ను ఎప్పుడు ఆడపిల్ల కాబట్టి తనకు అప్పచెప్పొద్దు అనే ఉద్దేశం ఎప్పుడు కూడా మా ఫాదర్కి లేకుండే. మా మదర్ కూడా ఎప్పుడు కూడా పెద్దగా ఏం రిస్ట్రిక్ట్ చేసే తత్వం ఏం కాదు. ఏదున్నా మాకు వ్యవసాయ కుటుంబాలు కాబట్టి వ్యాపారం ఉండేది, వ్యవసాయం ఉండేది. సో అవసరమైతే టక్మని బావి కడిగి పోయేటోళ్ళము, లేదంటే మిల్ దగ్గరికి పోయేటోళ్ళము, లేదంటే ఏదన్నా పని ఉంది అని అంటే బయటకు వెళ్ళి చేసేవాళ్ళము. ఎప్పుడు కూడా నువ్వు అమ్మాయివి కాబట్టి నువ్వు వెళ్ళొద్దు అనేటువంటి రిస్ట్రిక్షన్ నాకు ఎప్పుడు లేదు. కాబట్టి నాకు ఈవెన్ నాకు పెళ్ళైన తర్వాత కూడా నాకు ఆ రిస్ట్రిక్షన్ ఏం లేదు. నేను మ్యారేజ్ అయినా ఇమీడియట్గానే మీడియాలోకి వచ్చినాను, మీడియాలోంచి పాలిటిక్స్ వచ్చాను కాబట్టి సో అదంతా నడిచిపోతుంది. బట్ ఇబ్బందులు అంటారా, అవి ఎప్పుడైనా కూడా ఉంటాయి ఇబ్బందులు ఎప్పుడూ ప్రతి మనిషికి ఉంటాయి. అంటే మహిళలకే కాదు మగవాళ్ళకు కూడా ఉంటాయి. మీకు లేవా ఇబ్బందులు?
ఎస్, ఆబ్వియస్లీ ఉంటాయి. బట్ కొంత మహిళలకు కొంత రెస్ట్రిక్షన్స్ పెట్టడము కొంత కొంత ఉంటుంది. సో.
ఉంటుంది. మీరు ఒక అవన్నీ బయటపడడానికి 10% శ్రమిస్తే మేము 100% శ్రమించాల్సి వస్తుంది.